ఎందుకు భయపడాలి? రేవంత్ రెడ్డి నేను సగం ఉంటాడు, చంద్రబాబు నాయుడు బొడ్డు పొడుగు సగం ఉంటాడు. మరి రేవంత్ రెడ్డి ఉండే ధైర్యం లేదా చంద్రబాబు నాయుడుకి? నేను ఒకటే చెప్పాను, రేవంత్ రెడ్డి మాట్లాడి ఒక టన్ను ధైర్యం తీసుకురావడానికి ఏమైంది చంద్రబాబు నాయుడు? రేవంత్ రెడ్డికి ఉండే ధైర్యం కూడా లేదా? సిగ్గుపోతుంది. కనబడితే ఏమవుతుంది? అవును, సెవెంటీన్ ఏ పెండింగ్లో ఉంది, ఉండని ఫైట్ చేస్తావు. ఇప్పుడు జైలు కదా పోయి వచ్చావు, ఒకసారి జైలు పోయినా చలి తీరిపోతుంది. జైల్లో కూడా అంతా బాగానే ఉంటుంది కదా, ఒక పెళ్ళా ఉండదు తప్ప మిగతా అన్నీ ఉంటాయి జైల్లో. నీకు నీకు ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది. అట్లా ఫైట్ చేయకుండా మళ్ళా బీజేపీతో ఉండడానికి ప్రయత్నిస్తే చివరికి భయపడే కొద్దీ వాళ్ళు లోపల తీస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో పెట్టినప్పుడు ఈ ప్రమాదకరమైనటువంటి ఒక విధంగా చెప్పాలంటే స్వాతంత్రం తర్వాత మోస్ట్ క్రిమినల్ గవర్నమెంట్ అయిన సెంట్రల్ గవర్నమెంట్ ఇదే, most criminal government central government. నేను చెప్పింది కాదు, ఒక న్యాయ నిపుణుడే చెప్పాడు, సీనియర్ మోస్ట్ న్యాయ నిపుణుడే చెప్పింది ఏంటంటే ఇంత క్రిమినల్ గవర్నమెంట్ ఎప్పుడు రాలేదు. అందరినీ బెదరగొడతారు కదా, ఎన్నికల కమిషన్ మొదలు ఇప్పుడు దాకా. దీని మీద రాబోయే రోజుల్లో కొంచెం గట్టిగా ప్రజాస్వామ్యం కాపాడుకోవాలని ఉద్దేశంతో వచ్చారు.